హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో GPO గురించి తెలుసుకుందాం అండి. గ్రామ పాలన ఆఫీసర్ లేదా గతంలో VRO విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ ఆ ఉద్యోగాల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చూడండి, అసలు GPO ఉద్యోగం అనేది ఎలా ఉంటుంది, ఎలా రిక్రూట్మెంట్ చేస్తారు, దీని యొక్క అర్హతలు ఏంటి, గతంలో పనిచేసిన విఆర్ఓ విఆర్ఏలు మళ్ళీ ఎంతమంది రావడానికి ఆసక్తిగా ఉన్నారు అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ GPO అనేవి కొత్తగా క్రియేట్ చేసిన పోస్ట్ అండి. గతంలో విఆర్ఓ అనేది అయితే ఉండేదండి, దీని పేరు విఆర్ఓ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అనే ఉండే. అయితే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు విఆర్ఓలు లేదా జీపీఓలు అయితే రెవెన్యూ గ్రామాల పరంగా ఖాళీగా అయితే ఉండడం జరిగింది. అయితే తెల ఈ ప్రభుత్వం అయితే మొత్తము ఆ గతంలో విఆర్ఓ విఆర్ఏ పనిచేసిన వాళ్ళకైతే వీళ్ళకు గూగుల్ షీట్ ఇచ్చి, అంటే వెబ్ ఆప్షన్స్ అంటే ఒక లింక్ ఇచ్చి దాంట్లో మీరు అప్లై చేసుకోవాలి అని చెప్పడం జరిగింది. అంటే గతంలో విఆర్ఓలు అయితే చేశారో విఆర్ఏ చేశారో మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి రావడానికి GPO చేయడానికి ఆసక్తికరంగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీరు ఏప్రిల్ పదహారు వరకు అప్లై చేసుకోవాలని వాళ్ళకైతే గడువు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఆ గడువు ఇస్తూనే ఒక జీవో కూడా సర్క్యులర్ చేయడం జరిగింది. జీవో కూడా తెలంగాణ గవర్నమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఆ జీవోలో గతంలో విఆర్ఓ విఆర్ఏ చేసిన వాళ్ళకి ఏం చెప్పారంటే, ఎవరైతే ఇంటర్మీడియట్ క్వాలిఫై అంటే ఇంటర్మీడియట్ అర్హత ఉండి ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళందరికీ కూడా ఎలిజిబుల్ అని చెప్పడం జరిగింది. దాంతోపాటు స్క్రీనింగ్ టెస్ట్ కూడా మళ్ళీ స్క్రీనింగ్ టెస్ట్ కూడా నిర్వహిస్తామని అయితే ఆ జీవోలు అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు ఎవరైతే GPO లేదా విఆర్ఓ మళ్ళీ వస్తున్నారో వాళ్ళందరికీ కూడా సర్వీస్ అనేది జీరో, అంటే మళ్ళీ ఫస్ట్ క్లియర్ సర్వీస్ అంటే జీరో సర్వీస్ నుంచి అయితే ఇక్కడ చేయ చేయవలసి ఉంటుందని చెప్పడం జరిగింది. గతంలో ఉన్న సర్వీస్ ఇక్కడైతే వర్తించదు అని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళైతే వివిధ డిపార్ట్మెంట్లలో జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్గా విధులు అయితే నిర్వహిస్తున్నారు. చాలా మంది అయితే నాకు తెలిసిందంటే రేపు ఏప్రిల్ ఏప్రిల్ పదహారు వరకు వాళ్ళకు అప్లికేషన్స్ పెట్టుకోమని చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళు నాకు తెలిసి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు రావచ్చండి. మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకే రావచ్చు. మిగతా ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల పోస్టులకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పోస్టులు అయితే నోటిఫికేషన్ వేయడానికి ప్రభుత్వం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి ఇది ఒక నిరుద్యోగులకైతే ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద నోటిఫికేషన్ అంటే దాదాపు ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల పైచులకు పోస్టులు అయితే రావచ్చు. కాబట్టి మీ అందరు కూడా ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. సార్ ఎప్పుడు రావచ్చు నోటిఫికేషన్ అంటే మనకు ఏప్రిల్ పదహారు వరకు అయితే వాళ్ళు ఎవరైతే ఆసక్తిగా ఉన్నారో విఆర్ఓ విఆర్ఏ వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావడానికి ఆసక్తి ఉన్నారో వారి అన్ని ఆ ఏప్రిల్ పదహారు తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి దాన్ని బట్టి ఎంతమంది వస్తున్నారు ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత మనకైతే నోటిఫికేషన్ అయితే వేయడానికి ఆ ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే అసలు అర్హత ఏముంటుంది సార్ అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. అర్హత చూడండి, మనకు ఈ జీవోలోనే ఇవ్వడం జరిగింది. డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది, డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండడం జరుగుతుంది. అయితే సార్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేది మీ అందరికీ డౌట్ ఉండొచ్చు. అయితే గతంలో విఆర్ఓ పేపర్ అయితే నూట యాభై మార్కులు అంటే డెబ్బై ఐదు మార్కులకు జనరల్ స్టడీస్ డెబ్బై ఐదు మార్కులకు మెంటల్ అంటే సెక్రటరీ ఎబిలిటీ అంటే అర్థమెటిక్ అండ్ రీజనింగ్కి సంబంధించి అయితే రావడం జరిగింది. ఈసారి మరి ఆ రెవెన్యూ యాక్ట్కి సంబంధించి, ఎందుకంటే మనకు రేపు ఏప్రిల్ ఫోర్టీన్త్ నాడు మనకు భూభారతి పోర్టల్ అయితే లాంచ్ చేయడం జరుగుతుంది. మూడు మండలాల్లో అయితే పైలట్ ప్రాజెక్ట్గా రేపైతే ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు మనకు లాంచ్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి గ్రామ స్థాయిలో ఉన్న అధికారికి రెవెన్యూ చట్టం మీద అంటే ఆ రెవెన్యూ సంబంధించిన రికార్డుల మీద అవగాహన ఉండాలి. కాబట్టి మరి రేపు రిటర్న్ ఎగ్జామ్ అయితే మనకు సంబంధించి భూభారతికి సంబంధించి అంటే ఆ రెవెన్యూ యాక్ట్కి సంబంధించి ఒక డెబ్బై ఐదు మార్కులు ఒక డెబ్బై ఐదు మార్కులు జిఎస్ జనరల్ స్టడీస్గా పెట్టొచ్చు. లేకపోతే పంచాయత్ సెక్రటరీ గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కండక్ట్ చేసినట్టు పంచాయత్ సెక్రటరీకి వంద మార్కులు జనరల్ స్టడీస్, వంద మార్కులు Panchayati Raj act and rural development పెట్టారు కదా, ఆ విధంగా పెట్టొచ్చు. అంటే ఒక పేపర్ ఏమో రెవెన్యూ యాక్ట్ ఒక వంద మార్కులు రెవెన్యూ యాక్ట్, వంద మార్కులు జనరల్ స్టడీస్, ఆ విధంగా అయినా పెట్టొచ్చు. లేకపోతే డెబ్బై ఐదు మార్కులు జిఎస్, డెబ్బై ఐదు మార్కులు రెవెన్యూ యాక్ట్ అయినా పెట్టొచ్చు. ఏ ఏ విధంగా అయినా పెట్టొచ్చు అండి. ఇదైతే మనం అవగాహన కొరకు మాత్రం మీకు చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం అయితే ఇదే విధంగా పెడుతుందని అయితే నేను చెప్పడం లేదు, ఆ విధంగా పెట్టొచ్చు అనే ఊహాగానాలు మాత్రమే. అయితే మీరందరూ కూడా ఈ సమయంలో ఏం చేయండి అంటే జనరల్ స్టడీస్ని కంప్లీట్ చేసుకోండి. ఎందుకైనా మంచిది ఏంటంటే జనరల్ స్టడీస్ పేపర్ని కంప్లీట్ చేసుకోండి. రోజు జనరల్ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ అది వంద మార్కులకు వస్తుందా, జనరల్ స్టడీస్ డెబ్బై ఐదు మార్కులకు వస్తుందా అనేది గతం కథ. కానీ మీరు మాత్రం ఆ డెబ్బై ఐదా వంద మార్కులు అనేదాన్ని ఫస్ట్ మీరు జనరల్ స్టడీస్ని కంప్లీట్ చేసి పెట్టుకున్నట్టయితే మీకు సెకండ్ పేపర్ అనేది రెవెన్యూ యాక్ట్ వస్తుందా, సెక్రటరీ ఎబిలిటీ ఇస్తారా, ఏది ఇస్తారా అనేది మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు తక్కువలో తక్కువ ఒక యాభై నుంచి అరవై రోజుల సమయం ఇస్తారు. కాబట్టి ఆ యాభై అరవై రోజులలో ఆ సెకండ్ పేపర్ మీద అయితే మీరు కాన్సన్ట్రేషన్ అయితే పెట్టొచ్చు. First of first of all అయితే మీరైతే జనరల్ స్టడీస్ మీద అయితే కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఎందుకంటే నాకు తెలిసి అయితే ఒక ఆరు వేల నుంచి అరవై వేల ఐదు వందల వేకెన్సీస్ ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది అనాసక్తిగా ఉన్నారు. ఎందుకంటే వివిధ డిపార్ట్మెంట్లో వెళ్ళిన వాళ్ళు జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ హోదాలో కొంతమంది మంచి మంచి డిపార్ట్మెంట్లో వెళ్ళారు కాబట్టి వాళ్ళందరూ కూడా రిటర్న్ రావడానికి అనాసక్తిగా ఉన్నారు. కాబట్టి మీకు ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల పోస్టులకు నోటిఫికేషన్ అయితే రావడానికి అర్హత ఉంటుంది. శాలరీ ఎలా ఉంటుంది సార్ ఏంటంటే మనకు రెండు వేల ఇరవై పిఆర్సీ ప్రకారం అయితే జూనియర్ అసిస్టెంట్ స్కేల్ విఆర్ఓ కానీ జూనియర్ అసిస్టెంట్ స్కేల్ ఇవన్నీ కూడా ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై బేసిక్ పే అండి. ఇది బేసిక్ పే ఏంటంటే ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై అంటే మీకు డిఏ హెచ్ఆర్ ఇవన్నీ కలుపుకుని మీకు ముప్పై వేల శాలరీ అయితే ఫస్ట్ శాలరీ అయితే ముప్పై వేల వరకు రావచ్చు. ఇది జీపీఓకి సంబంధించిందండి. జీపీఓకి సంబంధించి కంపల్సరీ అయితే ఒక ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల పోస్టులకు అయితే నోటిఫికేషన్ ఉంటుంది. కాబట్టి మీకు వయసు చూసినట్టయితే ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది సార్ అని మీకు డౌట్ ఉండొచ్చు. పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఏజ్ లిమిట్ కూడా ఉండడం జరుగుతుంది. అర్హతలు అయితే మీకు చెప్పడం జరిగింది. అదేవిధంగా సిలబస్ అయితే మీరు జనరల్ స్టడీస్ అయితే కంప్లీట్ చేసి పెట్టుకోండి. ఆ సెకండ్ పేపర్ అనేది ఏది పెడతాడు, లేకపోతే జనరల్ స్టడీస్తో పాటు డెబ్బై ఐదు మార్కులు జనరల్ స్టడీస్ పెట్టి డెబ్బై ఐదు మార్కులు సెక్రటరీ ఎబిలిటీ పెడతాడా, లేకపోతే ఆ రెవెన్యూ యాక్ట్ పెడతాడా అనేది తెలియదు. లేకపోతే రెండు పేపర్లు పెడతాడా? గతంలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్ మాదిరిగా వంద మార్కులు జనరల్ స్టడీస్, వంద మార్కులు పంచాయతీ పంచాయతీరాజ్ యాక్ట్ మాదిరిగా పెడతాడా, ఎలా పెడతాడా అనేది తెలియదు. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ రోజు నుంచే మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. ఎందుకంటే జనరల్ స్టడీస్ ఒకటి పేపర్ కంప్లీట్ చేసి పెట్టుకున్నట్టయితే మీ దగ్గర ఒక సెవెంటీ ఫైవ్కి ఎబో మార్క్స్ అయితే మీ దగ్గర ఉన్నట్టు. ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే మిగతా పేపర్ ఏది పెడతాడనేది దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టి చదవచ్చు. ఈజీగా మీరు జీపీఓ జాబ్ని అయితే కైవసం చేసుకోవచ్చండి. ఇంకా ఇలాంటి జీపీఓకి సంబంధించింది కానీ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి ఏ నోటిఫికేషన్ వచ్చినా దాని యొక్క అప్డేట్ని వెంటనే మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఇంకా ఎవరైనా మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియోస్ అన్నింటినీ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Okay, thank you for watching my videos.